నమస్కారం అండి. మరి పిల్లలు మరి వందే మాతరంతో స్టార్ట్ చేస్తారు, తర్వాత కార్యక్రమంలోకి వెళ్ళొచ్చండి. స్టార్ట్ చేయండి అమ్మా.
రండి ఎంపీపీ గారు వచ్చారు.
చూడండి పిల్లలు పిల్లలు వచ్చానమ్మా.
అదే స్టాఫ్ కూడా కొంచెం ఎదరికి వచ్చేయండి. నెంబర్ అమ్మగారు ఎలా వచ్చేస్తారా?
ఇలా కింద లాగాలి. అది అది అదే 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 వెళ్తుంటది
ఇది వెళ్తా ముడి ఎవరైతే అక్కడ ఐడియా వేసారా?
వెళ్తుంటది.
ఫినిష్ ఏదో
దీన్ని గట్టిగా పట్టుకోండి.
Salute
Order
salute
order
salute.
order.
మన ఎంపీపీ గారికి, కూటమి నాయకులకి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మా సచివాలయం సిబ్బంది ఎవరు రాలేదు మన వాళ్ళు తప్ప అందరికీ నా నమస్కారం అండి. మా సెక్రటరీ గారికి.
పాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, కొత్త వాళ్ళు.
ఎనిమిదిలో ఉండి డెబ్బై తొమ్మిది వచ్చాము.
హలో,
ఇప్పుడు మనకి స్వతంత్రం తెచ్చింది గాంధీజీ.
ఎక్కడున్నారు మేడం గారు? సరే సరే వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం. ఇదిగో పంచాయతీ వచ్చేస్తున్నాం.
గాంధీజీ రామరాజు మనకి పోరాడి స్వతంత్రం తెచ్చింది గాంధీజీ. మనము ప్రతి సంవత్సరం పండగ ఆగస్టు పదిహేను పండగ చేసుకుంటున్నాము. అలాగా అం అందరు కూడా చేసుకుంటారు పండగ.
శుభాకాంక్షలు అందరికీ, అలాగే కూటమి నాయకులకు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఈ ఏర్పాటు చేసినట్టు సెక్రటరీ గారికి, అలాగే సచివాలయం సిబ్బందికి నా ఉదయపూర్వక మరి స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మరి స్వతంత్రం వచ్చి ఈ రెండు వేల ఇరవై ఐదుకు మరి మనకి డెబ్బై తొమ్మిదో ఈ స్వతంత్రం జరుపుకోవడం జరుగుతుంది కనుక మరి మనం ఆనాడు ఈ భారతదేశం కోసం పోరాడినటువంటి నాయకులకు గుర్తు చేసుకుంటూ మరి ఇటువంటి మనం ప్రశాంతంగా మరి బ్రిటిష్ వాళ్ళు మనకి ఒప్పజెప్పిన రోజు ఈ ఆగస్టు పదిహేను అంటే మరి ఇటువంటి రోజును మనం ఆ నాయకులకి అల్లూరి సీతారామరాజు గారు, అలాగే గాం గంటం ద్వారా మన ఏగ్నిస్లోకి వచ్చేటప్పటికి మరి ఇటువంటి నాయకులు అప్పచెప్పిన రోజు మరి మనం అందరం గుర్తు చేసుకొని ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను.
అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, కూటమి నాయకులకి అందరికి కూడా, వైస్ సర్పంచ్ గారికి, సచివాలయం సిబ్బందికి అందరికి కూడా, నా సెక్రటరీ గారికి అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవం డెబ్బై తొమ్మిదో దినోత్సవానికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, అలాగే కూటమి సభ్యులకు, వైస్ ఎంపీపీ గారికి, కూటమి సభ్యులకు, అలాగే వార్డు సభ్యులకు, అలాగే సెక్రటరీ గారికి, అలాగే సచివాలయ సిబ్బందికి, అలాగే పిల్లలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నాకంటే ముందు మాట్లాడిన వ్యక్తులు చాలా చక్కగా విషయాలు చెప్పారు. మనం ఇంత ప్రశాంతంగా ఉన్నాము అంటే దానికి ఒక కారణం ఉంది. స్వాతంత్రం తెచ్చిపెట్టి మనకు ఒప్పచెప్పడం ఒక ఎత్తు అయితే, మనిషి రిజర్వేషన్ ప్రకారంగా దాన్ని మనకు అంకితం చేసిన డాక్టర్ బి అంబేద్కర్ గారికి గారు, భగత్ సింగ్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏమీ లేదు. ఎవరు అధికారంలో ఉన్నా కానీ సేవకులుగానే చెయ్యాలి కానీ పాలకులుగా కాదన్న ఉద్దేశంతో అంబేద్కర్ గారు మంచి రాసి పెట్టారు. ఇక నుండి అయినా మనందరం కూడాను గ్రామాభివృద్ధికి అందరం కలిసి మా సలహాలు మీరు తీసుకోవాలి, మీ సలహాలు మేము తీసుకోవాలి. ఎందుకంటే గతంలో ఉండి స్టాఫ్ అయితే మనం చాలా ఇలాంటి కార్యక్రమం వచ్చిందంటే మాత్రం తెల్లారకుంటే వాళ్ళే ఉండేవాళ్ళు. మరి కొత్త
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మరి ఈ కార్యక్రమానికి గౌరవ సభాధ్యక్షులు సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సెక్రటరీ గారికి, అలాగే కూటమి నాయకులు చిన్నారావు గారికి, పావని గారికి, రమేష్ గారికి, అలాగే పీసా ఉపాధ్యక్ష కార్యదర్శి వారికి, వైస్ సర్పంచ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకి, వార్డు మెంబర్లకి, అలాగే సచివాలయ సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా పేరు.
మరి ఆగస్టు పదిహేనున మరి ప్రపంచమంతా మంచి వాతావరణం, మంచి పండగగా జరుపుకుంటామండి. ముందుగా మరి సచివాలయం సిబ్బంది మరి అందరు కూడా చాలామంది మరి రాలేదండి. మరి ఇక్కడ వచ్చిన సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, మరి కూటమి నాయకులకి, మరి సెక్రటరీ గారికి, మరి ఇక్కడ వచ్చిన స్టాఫ్ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి.
అందరూ వస్తారు ఆరు మంది స్టాఫ్.
సెక్రటరీ గారికి, అధ్యక్షత వహించిన వారికి, సర్పంచ్ గారికి, అలాగే మా కూటమి నాయకులు ప్రభ గారికి, అలాగే మా అక్కమ్మ గారికి, మన తాతగారికి, పీసా సెక్రటరీ గారికి, అధ్యక్షులకు, వార్డు మెంబర్స్కు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి, సచివాలయం సిబ్బందికు నా హృదయపూర్వక నమస్కారాలండి.
కట్టేసిన వాళ్ళు ముందు జాగ్రత్త రా నిన్నే తీసుకున్నారు చాలామంది.
అలాగే పిల్లలకి నా ఆశీస్సులు, సచివాలయం స్టాఫ్ అందరూ కూడా నా నమస్కారాలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ప్రతి అమరవీరులైన వాళ్ళు ఎంతో కష్టపడి స్వతంత్రాన్ని తీసుకొచ్చి ఈ రోజున ఆగస్టు పదిహేను మనం ఇలా జరుపుకుంటున్నామంటే మహనీయులు ఎంతో కష్టం పడ్డారు.